చిత్తూరులో జరిగే నాటుకోడి మార్కెట్కి వచ్చినాం ఫ్రెండ్స్. మనము ఇప్పుడు చిత్తూరులో ఉంటాము ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మన చర్చి స్ట్రీట్లో జరుగుతుంది ఫ్రెండ్స్ ఈ కోడి మార్కెట్ అనేది. ఈ కోడి దగ్గర ఎవరు లేదు ఫ్రెండ్స్. నా ఈ కోడి ఎంత రేట్నా?
ఇదే రెండున్నర.
ఏం రేట్నా ఇది?
ఇది బెరస బ్రీడ్.
దర్శ బ్రీడనా? రేటు రెండున్నరనా? రెండున్నరనా?
వెయిటా మూడు కేజీల దగ్గర ఉంది.
మూడు కేజీలేనా? ఓకేనా
బెరస జాతి, ఓకేనా?
ఓకేనా.
వెయిట్ ఇది మూడు కేజీలు, అది మూడు.
ఇది కూడా బెరస జాతి అంటారు ఫ్రెండ్స్. ఈ రోడ్డు ఎవరు లేదు ఫ్రెండ్స్, అడుగుదామంటే ఒట్టి కోడి మాత్రమే ఉండదు.
கைட்டிடு தாத்தா, அது எல்லாம் கைட்டிடு. அந்த பட்டம் அந்த பட்டம்.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ సారి చూస్తూ ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి జత ఏడు వందలు అంటున్నారు ఫ్రెండ్స్. దీని రేటు మూడు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని పేరు వచ్చేసి కాకి నమ్మిలి కత్తి కాలంట, రేటు మూడు వేలు అంటున్నారు. మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా కాకి నమ్మిలి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ సారి చూస్తూ ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.